ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు హనుమ. ఆ, నేను ఇదే మండలంలో, తాడేపల్లిగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ మండలంలో సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. ఆ, నా ఫస్ట్ పోస్టింగ్ ఎస్జిటిగా కూడా ఇదే మండలంలో ఆ, స్టార్ట్ అయింది. ఆ తదుపరి రెండు వేల పదిహేడులో మండల విద్యాశాఖ అధికారి ఈ పాఠశాల ఈ మండలానికి రావడం జరిగింది. అయితే ప్ర- ఆ, ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నేను పై అధికారుల నుంచి వచ్చే ఆదేశాలని ఆ, తూచ తప్పకుండా పాటిస్తూ ఆ, మా టీచర్ల వరకు తీసుకెళ్ళి అన్ని పాఠశాలను బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాను. అయితే ఈ మధ్య ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వం ఏదైతే తీసుకున్న ఆ, ఆ, అనేక రకాల ఆ, కొత్త కొత్త ఆ, నిర్ణయాలు ఉన్నాయో ఆ నిర్ణయాలన్నింటినీ కూడాను ఆ, కింది స్థాయికి తీసుకెళ్ళినప్పుడు మరి ఆ, కొంతమందికి ఆ నచ్చగా అవి ఆ, ఆ పని ఆ, కిందికి తీసుకెళ్తున్నాను. ఆ విధంగా పనిచేస్తూ ఈ పాఠశాల మా- ఇది మన తా- పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఒక పెద్ద మండలం. అటువంటి మండలంలో ఆ, ఇంత సమర్థవంతంగా పనిచేయడం అనేది చాలా కష్టమే. అయినప్పటికీ ఇక్కడ నా మీద కొన్ని ఆరోపణలు చేశారని చెప్పేసి మీ ద్వారా నాకు తెలిసింది. ఈ ఆ, ఇది పూర్తి అవాస్తవం. ఇది ఏంటంటే ఈ కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త ఆ నిబంధనలు పైనుంచి వచ్చే ఆదేశాలు కింది చేరే విష- విషయంలో మరి కొంతమంది నాపై కావాలని చెప్పేసి దుష్ప్రచారం చేస్తున్నారు. మరి ఇది ఆ, పై అధికారులు ఇచ్చిన ఆ, ఆదేశాల మేరకు మాత్రమే నేను పనిచేశాను తప్ప నా వ్యక్తిగతంగా అయితే కాదు. నేను ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టే విధంగా కానీ ఎవరిని కించపరిచే విధంగా కానీ నేను ఆ, మాట్లాడలేదు, ఆ విధంగా నేను చేయలేదు. అయితే నీ- నా మీద వచ్చిన ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఇవి మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. తీసుకెళ్ళిన తర్వాత అది కానీ ఒకవేళ తప్పుగా నిరూపితం అయితే పై అధికారులు తీసుకునే ఆ, చర్యలకు నేను ఆ, ఆ, చర్యలకు బాధ్యత వహిస్తూ మరి ఆ, వారు తీసుకున్న ఏదైతే చర్యలు ఉంటాయో దాన్ని నేను ఆ, బాధ్యత వహిస్తానని చెప్పేసి మీ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.